Hi friends, welcome back to our channel. ఈరోజు శనగల ప్రసాదము 5 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ శనగలు. ఎలా కనుక చేశారంటే మన ఇంట్లో ఏవైనా పూజలు చేసేటప్పుడు ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది కదా. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే నైట్ అంతా నానబెట్టుకున్న శనగలు తీసుకోవాలి. ఒక నైట్ అంతా చక్కగా నానాలండి. అలా నానితే మనకి శనగలు ఉడకబెట్టేటప్పుడు చాలా బాగా వస్తాయి. కొంచెం పసుపు వేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఈ వాటర్ వంపేసుకొని బాగా 2-3 సార్లు వాష్ చేసి కుక్కర్లో వేసుకోవాలండి. ఇలా కుక్కర్లో వేసిన తర్వాత సరిపోయినంతగా వాటర్ వేయండి. ఇప్పుడు సాల్ట్ వేయనవసరం లేదండి. సాల్ట్ వేసినట్టయితే కొన్ని శనగలు అయితే ఉడకవు, అలాగే ఉండిపోతాయి గట్టిగా. సాల్ట్ అయితే ఇప్పుడు వేయకండి, తాలింపులో వేసుకుందాము. ఇది 5 నుండి 6 విజిల్స్ అయితే వేయించుకోవాలి. ఇలా విజిల్ వేసిన తర్వాత వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటరు ఊరికే పడేయకుండా రసం చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అందులో కొంచెం చింతపండు పిండుకొని రసం చేసుకుంటే బాగుంటుందండి. చూశారు కదా, చక్కగా అయితే ఉడికిపోయాయి శనగలు మెత్తగా. ఇలా మెత్తగా ఉడికితే బాగుంటుంది. ఇవి వడబోసుకుందామండి చిల్లులు గిన్నెలో వేసుకొని. చూశారు కదా, వాటర్ అంతా బయట తీసుకున్నాను నేను గిన్నెలోకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. దీనికి ఎక్కువ ఆయిల్ ఏమీ అవసరం లేదు, 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూను పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూను మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు. ఇవన్నీ కూడా బాగా వేగించాలండి. దోరగా వేగిస్తే శనగల ప్రసాదము మనకి మంచి వాసనతో గుమగుమలాడుతూ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ వేపిన పోపు దినుసులు పంటి కింద పడి అలా తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత కారం కోసం ఒక 2 పచ్చిమిరపకాయలు ఈనుల లెక్క కోసుకొని వేసుకోవాలి. అలాగే 3 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకొని ఇవి కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలండి. తొందరగా అయిన ప్రసాదం అంటే ఈ శనగల ప్రసాదమే కదా, ఈజీగా అయిపోతుంది. ఇలా వేగిన దాంట్లో ఇప్పుడు మనము కొంచెం పచ్చి కరివేపాకు వేసుకుంటే బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. అలాగే దీనిలో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేయడం వలన చాలా శుభం కదా ప్రసాదానికి. ఈ శనగల ప్రసాదానికి కొంచెం పసుపు అయితే వేసుకుంటే చాలా మంచిదండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఇలా వేపనివ్వాలి. ఎందుకంటే మనము సాల్ట్ వేసాం కదా, ఆయిల్లో బాగా మిక్స్ అయ్యి శనగలకి బాగా పడుతుంది. అలాగే కొంచెం ఇంగువ పౌడర్ వేసుకుంటే చాలా చాలా టేస్ట్ వస్తాయండి శనగలైతే. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనము ఉడకబెట్టుకున్న శనగలు దీనిలో వేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది కదా. 5 నిమిషాలు మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. పసుపు అయితే మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, చాలా మంచిది. పసుపు వేసి మనం ఇలా శనగల ప్రసాదం చేసుకొని దేవునికి గనక పెడితే నైవేద్యంగా చాలా శుభం కలుగుతుంది. ఇలా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. శనగలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్ మీద ఉంచి సిమ్లో పెట్టుకొని మంటని ఇలా ఒకసారి ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి శనగలకి. మీరు తప్పనిసరిగా ట్రై చేసి ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, టేస్టీగా శనగల ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ప్రసాదము చాలా మంచిదండి దేవుడికి. Okay friends, thank you for watching. Bye bye.